హాయ్, హలో, నమస్తే, welcome to my channel Chinni 's life. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఈరోజు కిచెన్లో వీడియో కాకుండా ఏదో వీడియో పెడుతుంది అనుకుంటున్నారా? ఎస్, Meeshoలో అయితే కొన్ని sarees అయితే ఆర్డర్ అయితే పెట్టి ఉన్నాను. అంటే అన్నీ ఒకటేసారి అయితే కొనలేదు, అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అప్పుడొకటి అప్పుడొకటి కొన్న sarees అన్నమాట. అవన్నీ నా రివ్యూ లాగా మీకైతే చూపించబోతున్నాను, sarees ఎలా ఉన్నాయి ఏంటి అని అయితే. ఒక్కొక్క శారీ ఒక్కొక్క శారీ అయితే చూసేయండి. మరి చూసారా నా చీరల సంత ఎలా ఉందో? చాలా అంటే చాలా కష్టపడ్డానండి బాబోయ్. ఆ sarees అన్నీ తీసి మళ్ళీ షూట్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి అన్నీ బీరువాలో పెట్టేసుకునేసరికి వామ్మో చాలా అంటే చాలా అలసిపోయాను. సో నా కష్టానికి అయితే ఒక లైక్ ఇవ్వండి, మరి subscribe కూడా చేసుకోండి. ఇదైతే ఫస్ట్ శారీ అన్నమాట. అంటే అప్పుడే కొంచెం Meesho అనేది జనాల్లోకి వెళ్తుందన్నమాట, అప్పుడప్పుడే కొంచెం ట్రెండ్ అనేది అవుతుందన్నమాట. ఫస్ట్ అంటే ఫస్ట్ శారీ నాకొకటి మా అత్తయ్యకి ఒకటి అయితే sarees 2 sarees same sarees అయితే ఆర్డర్ అయితే పెట్టేశాను. అది ఇదే అన్నమాట. దాన్ని మీరేం కలర్ అంటారో నాకు తెలియదు కానీ బ్లూ అంటారా గ్రీన్ అంటారా ఏమంటారో నాకు తెలీదు కానీ ఫోటోలో సారీ వీడియోలో అయితే అలా కనిపిస్తుంది బ్లూ షేడ్లో, కానీ బయట అయితే గ్రీన్ షేడ్లో ఉంటుంది అన్నమాట. మరి ఎందుకు కెమెరాలో అంత డిఫరెన్స్ కనిపిస్తుందో తెలియదు కానీ అంటే ఇంకా గ్రీన్ అండ్ బ్లూ మిక్స్డ్ అనమాట. సో పక్కన ఫోటో కూడా పెట్టా కదా, శారీ అయితే అలా వచ్చిందండి. చాలా బాగుంటుంది, కాటన్ సిల్క్ లాగా కంఫర్ట్ ఉంటుంది, మనం ఎలా కట్టినా కూడా పడి ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది, నాకు ఇష్టమైన శారీ అది. మా అత్తయ్య కూడా ఒకటి ఆర్డర్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకొక శారీ కూడా చూసేయండి. ఇది కూడా పేపర్ డోలా సిల్క్ లాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. చాలా ఇష్టంతోనైతే కొనుక్కున్నా నేనైతే. షైనింగ్ కూడా ఉంటుందన్నమాట. అందులో బ్లౌజ్ అయితే బార్డర్ కలర్ అయితే వచ్చేసింది, కానీ అందులో ఉన్న గ్రీన్ కలర్ కానీ పింక్ కలర్ కానీ వేసినా కూడా చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఆ గ్రీన్ అండ్ పింక్ బ్లౌజ్తో కూడా పేరప్ చేస్తూ ఉంటాను శారీని అయితే. చాలా అంటే చాలా తక్కువ కాస్టే పడింది అప్పుడు శారీ. కాస్ట్ అంతా గుర్తులేదు, తీసుకొని చాలా రోజులైతే అయిపోయిందన్నమాట. పక్కన అయితే ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను కదా, మీకు అర్థమై ఉంటుంది చూస్తే. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను. సారీ, అవి కాంబో sarees అన్నమాట. ప్లెయిన్ sarees ఉంటాయి కదా, ఆ మధ్యలో చాలా అంటే చాలా ట్రెండ్ అయినవి. అందరూ ప్లెయిన్ sarees తీసుకొని బార్డర్ లేస్ బార్డర్ కూడా తీసుకొని స్టిచ్ అయితే వేయించుకున్నారనమాట. దానికి 2 బ్లౌజులు కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి. కానీ నేనైతే శారీలో వచ్చిన బ్లౌజ్తో కాకుండా మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడరీ వర్క్ చేపించుకున్న బ్లౌజ్లతో అయితే పేరప్ చేశాను. చాలా మంచి లుక్ అయితే వచ్చింది. అందులో వచ్చిన బ్లౌజ్ ఏంటంటే అంత లుక్ రాకపోవేమో. అందులో వచ్చిన బ్లౌజెస్ అయితే వేరే sarees మీదకి అయితే నేను పేరప్ చేస్తున్నా. చాలా బాగుండే ప్లెయిన్ sarees అయితే. నెక్స్ట్ అయితే ఇంకొక శారీ వచ్చేసి yellow and black colour combination. Yellow కలర్లో కూడా చాలా అంటే చాలా రకాలు ఉంటాయి. ఇదైతే ఒక గుమ్మడి ఎల్లో అంటారు కదా, గుమ్మడి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అన్నమాట. నాకు నచ్చింది బ్లాక్. దాంట్లో వచ్చిన బ్లౌజ్ అయితే అంత బాగా రాలేదు. ఆ ఫోటోలో కనిపిస్తున్న బ్లాక్ కలర్ బ్లౌజ్ కూడా మీషోలోనే తీసుకున్న, ఆన్లైన్లో తీసుకున్న బ్లౌజ్ అన్నమాట. చాలా శారీస్కి అయితే ఆ బ్లౌజ్ మ్యాచ్ అయిపోతుందని, దీనికి కూడా మ్యాచ్ అయిపోతుందని అదైతే తీసుకున్నాను అనమాట. బ్లాక్ కలర్ బ్లౌజ్ వేసుకొని ఆ శారీ అయితే కట్టుకుంటూ ఉంటాను నేను. నాకు నచ్చిన శారీ అది. హల్దీ ఫంక్షన్లో కట్టుకున్నాను, మా చుట్టాల వాళ్ళ హల్దీ ఫంక్షన్లో. మనం వాకిట్లో వేసుకునే ముగ్గులు నా శారీలో అయితే ఉన్నాయన్నమాట. చూసి మీరు కూడా వాకిట్లో వేసుకోండి. ఇది కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబో, చాలా బాగుంటుంది శారీ. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, బాందని ప్రింట్ లాగా ఇంకా వేరే వేరే అయితే ఉన్నాయి. నాకైతే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, కొంచెం ముగ్గుల చీర బాగుంటుంది కదా అన్నట్టుగా, వేరే కలర్ ఎందుకులే అన్నట్టుగా బ్లాక్ అయితే తీసుకున్నాను. దాంట్లో బ్లౌజ్ అయితే నాకు ఎందుకో నచ్చలేదు. నేను అందుకే నా దగ్గర ఉన్న వైట్ కలర్ బ్లౌజ్తోనైతే దానికి పేరప్ అయితే చేసేసాను. మరి ఈ ముగ్గుల చీర ఎలా ఉంది, మీకు నచ్చిందా? <laughs> నాతో అయితే చెప్పండి. ఇవన్నీ ఎప్పుడో కొన్న sarees, ఈ మధ్యలో అయితే తీసుకోలేదు. నెక్స్ట్ శారీ ఇది, నాకైతే చాలా ఇష్టం ఈ చీర. విష్ లిస్ట్లో పెట్టుకొని తీసుకోవాలి తీసుకోవాలని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి లాస్ట్కి తీసుకున్న శారీ అయితే ఇదైనమాట. నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది ఈ శారీ. 3 కలర్స్ ఉంటాయి ఇందులో. చూడడానికి వాయిలెట్ కలర్ లాగా కనిపిస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చిన టైపే బ్లౌజ్ అయితే వచ్చేసింది అన్నమాట. సో అలా నాకు ఈ చీర అయితే నచ్చి తీసుకున్నాను అన్నమాట. మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. లాస్ట్ ఇయర్ దీపావళికి అయితే కట్టుకున్నాను ఈ శారీ మమ్మీ వాళ్ళ ఇంట్లో. అందరూ చాలా బాగుందని అయితే అన్నారు. బార్డర్ బాగుంది, బాడీ బాగుంది, కింద హెవీ బార్డర్ కూడా బాగుంది. బాటమ్ పార్ట్ చాలా బాగా ఇచ్చారు. 700-800లో అయితే పడింది నాకైతే ఆ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో మనం రెగ్యులర్గా కట్టుకుంటూ ఉంటాం కదా డైలీ వేర్ sarees.
అలా నాకు డైలీ వేర్ sarees అంటే చాలా ఇష్టం అన్నమాట. స్మూత్గా క్లాత్ అలా బాగుంటే నాకు చాలా నచ్చుతుంది. చూసారా, స్పాంజ్ లాగా దగ్గరికి అయితే అయిపోతుంది. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందని చెప్పి క్రేప్ అన్నమాట, క్రేప్లో ఉందని చెప్పి తీసుకున్నాను నేను. అప్పటికి బ్లాక్ బ్లౌజ్ ఇంకా స్టిచ్ చేసుకోలేదని చెప్పి నా దగ్గర ఉన్న వేరే కలర్ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత స్టిచ్ అయితే చేసుకున్నాను. నా బ్లౌజెస్ అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను అన్నమాట. నాలాగా మీరు కూడానా? అప్పుడప్పుడైనా ఇంట్లో రెగ్యులర్గా డైలీ వేర్ sarees అయితే కట్టుకుంటూ ఉంటాం కదా, నాకు ఇష్టం అన్నమాట. అప్పుడప్పుడైతే కట్టుకుంటాను. ఇప్పుడు చూపించబోయే శారీ అయితే చాలా బాగుంటుంది. Some cream colour and pink colour అనమాట. మా చెల్లి పెళ్ళిలో తీసుకున్న శారీ ఆల్మోస్ట్ తీసుకుని 5-6 ఇయర్స్ అయితే అయిపోతుంది. చాలా బాగుంటుంది శారీ కూడా, స్మూత్గా మనం ఈజీగా అయితే హ్యాండిల్ చేయగలుగుతాం ఈ శారీ పైన. ఈ శారీ కొన్నప్పుడే ఇంకొక 4-5 sarees అయితే తీసుకున్నాము. మమ్మీ, నేను, చెల్లి ముగ్గురం కలిసి. చెల్లి 2 తీసేసుకుంది, మమ్మీ 2 తీసేసుకుంది, నా దగ్గర అయితే ఒక 2 ఉండిపోయినాయి అన్నమాట. ఆ టైంలో తీసుకున్న sarees. ఇది కూడా 800-900 అంతే పడి ఉంటుంది. బయట షాప్లో అయితే ఈ శారీ చూపించి వాళ్ళు ఎక్కువ రేట్ చెప్తారు ఖచ్చితంగా. అంత బాగుంది శారీ. అన్నిసార్లు నేను కట్టినా కూడా అసలు నలగడం కానీ ముడతకి రావడం కానీ ఏం లేదు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా ఇంకొకసారి కట్టుకోవాలి ఈ శారీ తప్పకుండా. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్, ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా 800 అంతే, అరౌండ్ 800-900 అంతే పడి ఉంటుంది. అంతకంటే 1000 అయితే దాటలేదు ఈ sarees అయితే. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్, అట్లా కల్నేత అంటారు కదా, అలా వచ్చిందనమాట. ఆ పింకు పళ్ళు పైన స్టోన్స్ అలా రావడం, చిన్న చిన్న చమ్కీలు రావడం నాకు భలే అనిపించింది. బార్డర్ కూడా హైలైట్ ఇచ్చారు. దాంట్లో పళ్ళుకి ఎలా వచ్చిందో క్లాత్, బ్లౌజ్కి కూడా అదే క్లాత్ ఇచ్చారనమాట. నేనైతే హ్యాపీగా స్టిచ్ అయితే చేసుకొని వేసుకున్నాను. ఇంకా నాకు నచ్చిన శారీస్లు మాత్రం ఇవే. కొంచెం ఫ్యాన్సీ పట్టులాగా ఉన్నాయి కాబట్టి ఇష్టం. ఇవి అయితే ఎప్పుడైనా అప్పుడు కట్టుకోవాలనిపిస్తుంది నాకు. నాలాగా మీరు కూడా ఆన్లైన్ షాపింగ్ చేస్తారా? చేస్తే ఎప్పుడు చేస్తారు? ఎలాంటి వాటిలో చేస్తారు? అంటే ఫ్యాన్సీ పట్టు అలా చేస్తారా, లేకపోతే నార్మల్గా రెగ్యులర్ sarees అలా చేస్తారా? నాతో తప్పకుండా చెప్పండి. ఇప్పుడు చూపించే sarees నాకు ఇష్టమని చెప్తున్నాను అక్కడ, అంతే ఏం లేదు. బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే చాలా నాయిస్ వస్తుంది, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే నా పట్టు sarees అన్ని కలెక్షన్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా కొన్ని sarees తీసుకున్నాను మీషోలో, కానీ కొన్ని డ్రెస్సెస్ లాగా స్టిచ్ చేయించుకున్నాను అన్నమాట. వైట్ శారీ ఒకటి తీసుకొని అంబ్రిల్లా డ్రెస్ లాగా అయితే స్టిచ్ చేపించుకున్నాను. అది ఒక షార్ట్ వీడియోలో అయితే చేసి అప్లోడ్ చేశాను ఒక 3 మంత్స్ బ్యాక్. అది కూడా ఒక 2-3 టైమ్స్ కట్టి డ్రెస్ లాగా అయితే కన్వర్ట్ అయితే చేసుకున్నాను నేను. ఆ ఫోటో ఉంటే పెడతాను ఇక్కడ. ఓకే అండి, మరి ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. నచ్చితే అయితే subscribe చేసుకోండి. Thanks for watching. Bye.